అమ్మ, ఈరోజు సభ్యత్వం తీసుకోవడం వల్ల, అంటే ప్రమాదవశాత్తు మీ వారు చనిపోయారు, సభ్య టీడీపీ సభ్యత్వం తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి లాభం చేకూరింది? సభ్యత్వం తీసుకోవడం అసలు మంచిదంటారా ఏంటి, ఏం చెప్తారు?
ఆ! మంచిదే సార్.
ఎందుకు?
మా ఆయన యాక్సిడెంట్‌లో చనిపోయారు సార్. సభ్యత్వం ముందు నుంచే మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళమే. ఆహ్, రెండు లక్షలు ఇచ్చారు సార్.
రెండు లక్షలు ఇచ్చారు.
మాకు ఆ! రెండు లక్షలు ఇచ్చారు సార్.
ప్రమాదంలో చనిపోయారు.
ఆ! ప్రమాదంలో యాక్సిడెంట్‌లో చనిపోయారు. రెండు లక్షలు మాకు అందజేశారు సార్.
అది ఉపయోగపడిందమ్మా మీకు ఎంతో కొంత?
గవర్నమెంట్. ఆ!
అంటే ఈరోజు మీకు పిల్లలు
ఉపయోగపడింది సార్. మా పిల్లలకి నాకు చాలా ఉపయోగపడింది సార్.
ఇప్పుడు అంటే ఆ పరిస్థితి ఎవరికి రాకూడదమ్మా. అంటే కనీసం సభ్యత్వం, పార్టీ సభ్యత్వం ఒకటి ఉండటం వల్ల ఈరోజు మీరు కొంతలో కొంత ఆర్థికంగా కొద్దిగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉందంటారా?
ఉంది సార్. చాలా సహాయం చేశారు.
పిల్లలు ఏం చదువుతున్నారమ్మా పిల్లలు?
పాప ఫిఫ్త్ క్లాసు, పా బాబు ఫస్ట్ క్లాస్ అండి.
ఇప్పుడు ఏమంటే వెంటనే వచ్చినాయా డబ్బులు, లేకపోతే ఏమైనా లేట్ చేశారు?
అహా! లేట్ ఏం లేదు సార్. మాకు టయానికి అందజేశారు. ఆర్థిక సహాయం చేసినందుకు కృతజ్ఞతలు.